బ్రేకింగ్ న్యూస్: ఈరోజు మార్కెట్లో తుఫాన్ ప్రభావమో మరి దేని ప్రభావమో అనుకోలో తెలియదు కానీ గంట వ్యవధిలోనే బంగారం ధర అదేవిధంగా వెండి ధర అయితే బాగా తగ్గింది. వెండి ధర అయితే ఆ గంట వ్యవధిలో పెద్దగా వ్యత్యాసాలు అయితే ఏం లేదు, కానీ బంగారం మాత్రం చాలా వరకు కూడా తగ్గిందని చెప్పుకోవాలి. మరి ఎంత తగ్గింది, మార్కెట్లో లైవ్ అప్డేట్స్ ఇప్పుడు ఎలా నడుస్తున్నాయి అనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. జెన్యున్గా వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే మరి చూడొచ్చు, ఒక్క రోజులోనే మనకి బంగారం ధరలు అనేది కాస్త అటు ఇటుగా అయ్యిందనమాట. మరి ఇప్పుడు కూడా రెండో అప్డేట్లో కూడా బంగారం ధరలు అయితే తగ్గింది. మీరు ఇక్కడ చూడొచ్చు, భారీగా తగ్గిన బంగారం ధర. అయితే బంగారం ధరలు క్రమంగా అయితే తగ్గుముఖం పడుతున్నాయి. ఇవాళ గంట వ్యవధి వ్యవధిలోనే రెండోసారి గోల్డ్ రేట్స్ అయితే తగ్గింది. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు అయితే తగ్గిందండి. మీరు గమనించవచ్చు ఇక్కడ. అయితే వైజాగ్, విజయవాడ ఇలాంటి మహానగరాల్లో దాదాపు ఇలానే తగ్గింది. మరి తగ్గిన తర్వాత చూసినట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాములు అనేది లక్ష ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలకైతే చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర చూసినట్లయితే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే పతనమయ్యి ఇప్పుడు లక్ష పదివేల ఏడు వందల యాభై రూపాయలుగా ఉంది. అటు కేజీ వెండిపై కూడా ఇవాళ ఐదు వేల రూపాయలు అయితే తగ్గడంతో మరి ఇక్కడ చూడొచ్చు లక్ష అరవై ఐదు వేలుగా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి, మీరు గమనించాలి.